రంగారెడ్డి జిల్లా శంషాబాద్ మండలంలోని తొండుపల్లిలో గుప్త నిధుల కలకలం రేగింది. ఇక్కడ ఒక అఖ్తర్ అనే ఒక వ్యక్తికి చెందిన ఫామ్ హౌస్లో గుప్త నిధులు ఉన్నాయంటూ ఇక్కడ భారీ సొరంగాన్ని తవ్వి అక్కడ కొన్ని క్షుద్ర పూజలు కూడా చేసి భారీ సొరంగాన్ని తవ్వారు. రెండు రోజుల నుంచి ఇదే వార్త అటు ఇంటర్నెట్లో ఇటు మీడియాలో కూడా హైలైట్ అవుతుంది. అయితే ఇక్కడ ఇందులో నిజం ఎంత ఉంది, అసలు ఇక్కడ నిజంగా క్షుద్ర పూజలు చేశారా, ఇక్కడ నిజంగా గుప్త నిధులు ఉన్నాయా, ఏం జరిగింది ఇక్కడ అనేది తెలుసుకునేందుకు ఇవాళ dial news ఇక్కడికి వచ్చింది. ఎక్స్క్లూజివ్గా అసలు ఇక్కడ ఏం జరిగిందో ఇవాళ మీకు చూపించే ప్రయత్నం చేస్తాను. ఇప్పుడు నా వెనుక మీకు కనిపిస్తున్న చెట్టు ఏదైతే ఉందో ఇక్కడే ఆ పూజలు జరిగాయి. ఇప్పుడు మీరు చూస్తున్నట్టయితే ఇదంతా ప్రస్తుతానికి మట్టితో కప్పేశారు. నిజానికి రెండు రోజుల నుంచి కూడా ఈ వేప చెట్టు ఏదైతే మీకు కనిపిస్తుందో విజువల్లో, దీంట్లోనే కింద ప్లేస్ ఏదైతే ఉందో కింద బేస్, అదే ప్లేస్లో ఒక భారీ సొరంగాన్ని నిజంగానే అక్కడ తవ్వారు. దాదాపు ఇద్దరు వ్యక్తులు అందులో పట్టే విధంగా భారీ సొరంగాన్ని అయితే తవ్వారు. దానికి సంబంధించిన విజువల్స్ కూడా రెండు రోజుల నుంచి సోషల్ మీడియాలో వైరల్ అయ్యాయి. అయితే చుట్టుపక్కల ఉండే కొందరు స్థానికులు ఇచ్చిన ఇన్ఫర్మేషన్తో పోలీసులు ఇక్కడికి వచ్చి అసలు ఏం జరిగింది అనే విషయాన్ని ఇన్వెస్టిగేట్ చేసిన తర్వాత ప్రస్తుతానికి దీనికి సంబంధించి ఎట్లాంటి ఎవిడెన్స్, ఇక్కడ క్షుద్ర పూజలు జరిగినట్టు, ముఖ్యంగా ఇక్కడ గుప్త నిధులు ఉన్నట్టు ఎట్లాంటి ఎవిడెన్స్ అయితే ప్రస్తుతానికి లేకపోవడంతో ఈ ప్రాంతాన్ని అయితే మూసేశారు. రెండు రోజుల నుంచి మీకు కనిపించిన ఆ గుప్త నిధులు ఉన్నాయని చెప్తున్న సొరంగాన్ని ప్రస్తుతం మూసేశారు. ఇప్పుడు ఇదంతా మట్టితో కప్పేసింది. అయితే ఈ ప్లేస్ అయితే దాదాపు ఐదు ఎకరాల్లో విస్తరించున్న ప్లేస్ ఇది. విలేజ్కి, తొండుపల్లి విలేజ్కి దాదాపు అవుట్స్కట్స్లో పొలిమేర ప్రాంతంలో ఉండడం వల్ల ఇక్కడ ఏం జరుగుతుంది అనేది అటు గ్రామంలో కూడా ఎవరికి పెద్దగా తెలిసే ఛాన్స్ లేదు. ఈ ఇల్లు చూస్తే కూడా ఈ ఐదు ఎకరాల స్థలంలో ఈ ఇల్లు ఒకటి చాలా నిర్మానుష్యంగా ఉన్న ప్రాంతం ఇది. గ్రామానికి కాస్త దూరంగా ఉండడంతో ఇక్కడ ఏం జరుగుతుంది, అసలు ఇక్కడ తవ్వకాలు ఏమైనా జరుగుతున్నాయా, పూజలు ఏమైనా జరుగుతున్నాయా అనే ఇన్ఫర్మేషన్ కూడా ఎవరికి తెలియనంత దూరంగా గ్రామానికి విలేజ్ ఉంది. ఇప్పుడు ఈ ఇంటి చుట్టుపక్కల కూడా ఎట్లా ఉందో నేను మీకు చూపించే ప్రయత్నం చేస్తాను. అయితే విలేజ్కి దూరంగా ఉన్నప్పటికీ ఈ ఇల్లు మరీ పాతబడిన ఇల్లు కాదు. మీరు చూస్తే దాదాపు రీసెంట్గానే కలరింగ్ చేసినట్టుగా కూడా తెలుస్తుంది. ఒకసారి ఇంటి లోపల కూడా మీకు చూపించే ప్రయత్నం చేస్తాను. ఇంటి లోపల చూస్తే కూడా దాదాపు ఏవి అంత పాతబడ్డ వస్తువులా కనిపించట్లేదు. దాదాపు ఇక్కడ స్థిరంగా ఇక్కడ ఎవరు ఉండకపోయినా రెగ్యులర్గా మాత్రం ఇక్కడ జనసంచారం ఉండే బిల్డింగ్ లాగానే ఇది కనిపిస్తుంది. అయితే ఇక్కడికి రెగ్యులర్గా వస్తూనే ఇక్కడ క్షుద్ర ఇక్కడ గుప్త నిధులు ఉన్నాయని తెలుసుకొని ఆ గుప్త నిధులను బయటికి తీసేందుకు కొందరు ప్రయత్నించారని చెప్తున్నారు.
అయితే ఇంకొందరు చెప్తున్న వాదన ఏంటి అంటే దీంట్లో బయటి వ్యక్తుల హస్తమేం లేదు, ఈ ఇంటికి సంబంధించిన యజమాని ఎవరైతే ఉన్నారో అతనే ఇక్కడ గుప్త నిధులు ఉన్నాయన్న విషయం తెలుసుకొని ఆ కారణంగానే ఈ ప్లేస్ను కొని కొందరు బయటి వ్యక్తులతో ఈ పని చేయించాడంటూ కూడా కొంతమంది చెప్తున్నారు. అయితే ప్రస్తుతానికి ఈ ఇంటికి సంబంధించిన ఓనర్ అఖ్తర్ అయితే హైదరాబాద్కి చెందిన వ్యక్తి, ఈయన ఇక్కడ ప్లేస్ కొనుక్కున్నాడు. ఇతనైతే ప్రస్తుతానికి ఇంకా ట్రేస్ అవ్వలేదు. అతని కోసమే పోలీసులు మాట్లాడిన పరిస్థితి అయితే ఉంది. త్వరలోనే దీనికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఇస్తానంటూ కూడా అఖ్తర్ చెప్పిన పరిస్థితి. అయితే ఈ ఇంటికి సంబంధించి వెనకాలే ఇంకో చిన్న గొయ్యిని కూడా తవ్వినట్టుగా తెలుస్తోంది. ఇప్పుడు అక్కడ చెట్టు దగ్గర ఏదైతే చూసామో ఒక పెద్ద గొయ్యి, అదేవిధంగా ఇక్కడ ఇంకో చిన్న గొయ్యిని కూడా తవ్వినట్టుగా తెలుస్తోంది. ఇక్కడ పూజలు చేసిన ఆనవాళ్ళు చాలా క్లియర్గా కనిపిస్తున్నాయి. ఇప్పుడు అవి కూడా నేను మీకు చూపించే ప్రయత్నం చేస్తాను. ఎస్, ఇది ఇంటికి వెనక వైపు ఉన్న ప్రాంతం. ఇది ఇంటికి ఇక్కడే పూజలు చేసిన ఆనవాళ్ళు కూడా చాలా క్లియర్గా ఇక్కడ కనిపిస్తున్నాయి. మీరు విజువల్లో చూడొచ్చు అక్కడ. సో ఇదే గోతిలో ఇక్కడే గోతి తీసి ఇక్కడే పూజలు నిర్వహించి అక్కడ అగరబత్తీలు కూడా చాలా క్లియర్గా కనిపిస్తున్నాయి. అయితే ఇందాక మీకు చూపించిన సొరంగం ఏదైతే ఉందో అక్కడ దానికి సంబంధించి కొన్ని కొబ్బరికాయలు, కొన్ని ఒక రకమైన ఒక పేపర్ని కూడా పెట్టి పూజలు నిర్వహించినట్టుగా నిన్న విజువల్స్లో చూసాం. అయితే ప్రస్తుతానికి ఆ గోతి మొత్తాన్ని పోలీసులు కప్పేశారు. ఇది మాత్రం ఇక్కడ కొన్ని ఆనవాళ్ళు ఇంకా కనిపిస్తున్నాయి పూజలకు సంబంధించి. అయితే ఈ రకంగా ఎవరికి కనిపించకుండా ఇక్కడ పూజలు నిర్వహించడం, ఇంత భారీ స్థాయిలో గోతులు తవ్వడం, ఇవన్నీ చూసి స్థానికులు పోలీసులకు ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. అయితే ఇంటి యజమాని చెప్తున్నదైతే ప్రస్తుతానికి వేరే రకంగా ఉంది. ఇవన్నీ ఇక్కడ చదును చేసేందుకు కొంచెం ఎత్తుగా ఉన్న ప్రాంతాలన్నింటినీ తాను తవ్వి ఆ మట్టిని మిగిలిన ప్రాంతాల్లో వేసి ఈ ఏరియాని అంతటిని నీట్గా చేసుకోవడానికి దాన్ని తవ్వకాలు చేశానంటూ కూడా ఓనర్ చెప్తున్నాడు. అయితే మిగిలిన వాళ్ళు చెప్తున్నారు ఈ పూజలు చేయడానికి గల కారణాలు ఏంటి, అసలు ఇక్కడ పూజలు ఎందుకు చేశారంటూ ఇక్కడ స్థానికులు అడిగిన పరిస్థితి అయితే ఉంది. దీని గురించి ప్రస్తుతానికి పోలీసులు ఇన్వెస్టిగేట్ చేస్తున్నారు. పూర్తి స్థాయిలో అటు యజమాని నుంచి స్థానికుల నుంచి ఇన్ఫర్మేషన్ తీసుకున్న తర్వాత అసలు నిజంగా ఇక్కడ గుప్త నిధుల కోసం క్షుద్ర పూజలు జరిగాయా, లేదంటే ఈ ఇంటి అవసరాల కోసమే వాటిని తవ్వారా అని దీనికి సంబంధించి పూర్తి ఇన్ఫర్మేషన్ పోలీసులు ఇస్తామంటూ కూడా చెప్తున్నారు. ప్రస్తుతానికి శంషాబాద్లో తొండుపల్లిలో గుప్త నిధులు ఉన్నాయంటూ, క్షుద్ర పూజలు జరిగాయంటూ ఏదైతే రెండు రోజుల నుంచి అందరూ మాట్లాడుకుంటున్నారో ఆ ఇంటికి సంబంధించిన ప్రస్తుత పరిస్థితి ఇది. కెమెరా పర్సన్ రమేష్తో ప్రవీణ్, Dial News, హైదరాబాద్.